ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియోలు చేయడానికి వచ్చాం. చూడండి అందరు క్రికెట్ ఆడుకుంటున్నారు మంచిగా, పిల్లలందరూ
ప్రాపర్టీ ఉంటేనే మనం చేయగలం.
క్రికెట్.
అదే అదే.
గచ్చిబౌలి స్టేడియం ఇది.
చూడండి మంచిగా ఆడుకుంటారు. ఇది గచ్చిబౌలే అవ్వాలంటారా? ఏదైతే ఏమి పిల్లలు ఆడుకుంటున్నారా లేదా? వీడు ఇప్పుడు యాపళ్ళు పెట్టుకొని పళ్ళు తోముకుంటున్నాడు. ఆరోగ్యమే మహాభాగ్యం అని మంచిగా.
ఉంది. ఇది ఊర్లో ఉంటే దొరుకుతాయి, ఇక్కడ దొరకదు.
ఎస్, మంచి పని చేసావు.
పార్కులో కనిపిస్తుంది కానీ నోట్లో వేసుకున్నాం.
పార్కులో ఇంకేం కనబడినా నోట్లో వేసుకుంటావా? యాపళ్ళు ఒకటేనా?
యాపులు ఒకటే.
ఆ యాపల్ ఇగోండి ఇంత పొడుగుని తీశాడు, అది ఇంత పొట్టిగా అయింది.
ఇంకో చిన్నగా అయిపోయింది.
చాలా పెద్దది, ఇంత పెద్దది తీశాడు, మొత్తం అయిపోయింది.
అట్లా ఉంటుంది మనతో.
ఇగో ఈరోజు మా హీరో అనమాట ఈ అబ్బాయి.
హలో ఆంటీ చాలా అందంగా ఉంది కానీ మెత్తగా ఉంది.
అంటే షీట్ అండ్
ఈ సచ్చినోడా
బాగుంది ఆంటీ, మంచిది. ఆంటీ మీ మనసు చిన్నదా పెద్దదా?
ఏడిది మానస నాది చాలా పెద్దది.
మనసు నన్ను బాగా చూసుకుంది.
నిన్నే కాదు.
టీ ఇచ్చింది, వాటర్ బాటిల్ ఇచ్చింది, టికెట్ ఫ్రీ.
ఓ వీడియో చేసామండి, బాగా చేశాడు, పంచులు బాగా పేల్చాడు, డైలాగులు బాగా చెప్పాడు. చాలా మందితో ఇట్లారా, చాలా మందితో పోల్చుకుంటే బాగా చేశాడు.
నన్ను ఉంచుకోవచ్చు కదండి, అదే పెట్టుకోవచ్చు కదా.
వీడియోల కోసం అయితే ఉంది కానీ ఏం పర్లేదు.
ఓకే, ఆల్ the best.
వీడియోలు ఓకేనా ఫ్రెండ్స్? మేమిద్దరం కలిసి ఇంకా వీడియోస్ చేయాలా వద్దా అనేది మీరు కామెంట్స్ చేయండి, ఓకేనా?
ఇంకా
చాలా బాగున్నాయి, మంచిగా చేశాడు ఈరోజు అయితే. నిజంగా ప్రతి వీడియో కూడా సూపర్ వచ్చింది, నిజంగా చాలా బాగా వచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, ఆదరించండి మమ్మల్ని.
ఈ దొంగన మా దొంగన డ్యాష్ గాళ్ళు ఇద్దరు ఇగోండి ఎలా తిరుగుతున్నారు ఈరోజు. ఈరోజు దొంగన డ్యాష్ గాళ్ళు అయిపోయారు వీళ్ళిద్దరుని. ఫ్రెండ్స్ చూడండి ఇక్కడ ఈ మా జప్ప గడిడు, వీడు మా కర్రోడు, ఆడు ఎర్రోడు, ఇంకో కర్రోడు యాడ్ అయ్యాడు మా టీంలో.
చేతులే.
వీడు ఒకడు ఎంటర్ అయ్యాడు.
కొత్తోడు, కొత్త మొగుడు.
ఆంటీ మంచిది,
అన్నా ముద్దిటనా?
ఆంటీ మంచిది, మంచి మనసు.
ఆంటీకి హీరోకి హీరో.
ఒక ఆంటీ ముగ్గురు అంకుల్స్,
చాలా పెద్దది
అయ్యయ్యో
ఒక ఆంటీతో ముగ్గురు అంకుల్స్.
ఆంటీది, చాలా పెద్దది మనస్సు.
ఏంటిది చూడండి ఎలా చెప్తున్నాడు. వీడిని ఏం చేయాలి నేను?
ఆంటీ చాలా చిన్నది గుండె.
ఏంటిది
మంచిది ఆంటీ,
ఏదో చెప్దామని పెంట పెంట చేస్తున్నాడు అండి వీడు. ఇప్పుడు 2 సార్లు వీడియో కట్ చేశాను. మా జప్పగాడు కావాలని పెంట చేస్తున్నాడు, ఆడిని ఇప్పుడు ఇరికిస్తాను చూడండి నేను.
కుప్పల పొడేవా ఆంటీ మెల్లగా చూసి.
కావాలని పెంట చేస్తున్నాడు. ఈరోజు ప్రతి వీడియో కూడా సూపర్ వచ్చిందండి, చాలా బాగా. ఏ రోజు కూడా ఎంత హ్యాపీ ఇటా అటా ఎటు సైడు. ఈ రోజు అయితే నిజంగా ప్రతి వీడియో సూపర్ సూపర్ ఫెంటాస్టిక్, భలే పంచులు పేలినాయి.
మామ ఒక సార్ మామ.
నాకైతే చాలా బాగా నచ్చినాయి. అంటే డైలాగులు చెప్పేటప్పుడు ఏంటంటే వెంట వెంటనే పంచెస్ వేస్తే చేయాలనిపిస్తుంది. సో ఈరోజు ఈ రవి మాత్రం చాలా బాగా నాకు, నేను ఎంత దీనిగా చెప్తానో పంచులు వేస్తానో అంతే దీనిగా ఈ అబ్బాయి కూడా వేసాడు పంచులు. సూపర్ సూపర్ వీడియోలు చూడండి, పెడతాము. మంచిగా సపోర్ట్ చేయండి, ఇంకా సపోర్ట్ చేయండి. మీరు చేస్తున్నారు సపోర్ట్ కాబట్టే ఆ వచ్చిన మనీతో కొంతమందికి నేను పేదలకు హెల్ప్ చేస్తున్నా, అది మీకు తెలుసు ఆల్రెడీ.
ఇంకా ఆదరించండి.
ఇంకా సపోర్ట్ చేయండి, ఇంకా చాలామందికి హెల్ప్ చేస్తాను, ఓకేనా? Thank you so much, love you.
Okay, thank you friends, love you too.